Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ అయితే నా డే ఎలా గడిచింది అనేది మీతో షేర్ చేస్తాను. అంటే ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత నుంచి ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ ఈవినింగ్ వరకు, అంటే వాళ్ళు వచ్చేంత వరకు కూడా వ్లాగ్ అయితే ఉంటుంది అనమాట. అంటే షన్నుగడైతే ఆఫ్టర్నూనే వచ్చేస్తాడు అనుకోండి, వాస్విక్ వచ్చేంత వరకు కూడా వ్లాగ్ అయితే ఉంటుంది, అంటే ఈవినింగ్ స్నాక్ వరకు. సో అది ఇంక ఇవాళ అయితే నేను కొన్ని చిన్న చిన్న పనులండి, అంటే నాకు ఇవాళ దుప్పట్లు వాష్ చేసుకోవడం, అలాగే ఇల్లు మాప్ పెట్టుకోవడం, ఇట్లాంటి కొన్ని చిన్న పనులు అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా ఇంకా నేను ఇవాళ అయితే చేసుకున్నాను అనమాట. దుప్పట్లు అన్నీ కూడా ఇంకా మెషిన్లోనే వేసేసాను. దుప్పట్లు అలాగే ఇంకా పిల్లో కవర్స్ అన్నీ కూడా మెషిన్లో వేసేసాను. ఇంకా వాషింగ్ అయితే అయిపోయింది అనమాట. సో ఇంకా అన్నీ కూడా ఆరేస్తున్నాను. ఇవాళ ఏమంటా వేసానో కానీ క్లైమేట్ అంతా కొంచెం చల్లగా అనిపిస్తుందండి. అక్కడ టైము యాక్చువల్గా 11 అట్లా అయితే అయ్యి ఉంటుంది అనుకుంటా, 10:30 11 అలా అయితే అయ్యి ఉంటుంది. సో నార్మల్గా ఎండ ఎలా ఉంటుంది, బట్ ఇవాళ నేను ఇవి వేయడం వల్ల ఏమో కానివ్వండి అసలు ఎండే రాలేదనమాట. ఇవాళ మొత్తం కూడా చల్లగానే ఉంది. సో ఇంకా వాష్ చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా అట్లాగైతే వేసేసాను. ఇంకా తర్వాత ఇక్కడైతే ఇల్లు కూడా ఊడ్చేస్తున్నాను. ఇది యాక్చువల్గా సెకండ్ టైం. మార్నింగ్ అయితే ఒకసారి ఊడ్చేసాము, ఒకసారి ఇల్లు అట్లా మాప్ పెడదాంలే అని చెప్పేసేసి. ఈ బండలు ఏంటంటే నల్ల బండలు కదా, సో మార్నింగు ఈవినింగు మనం మాప్ పెట్టినా సరే ఎక్కడో చోట మరకలు కనిపిస్తూనే ఉంటాయండి, డస్ట్ ఊరికి కనిపిస్తుంది అనమాట వీటికి. సో ఇంక ఇవాళ మాప్ పెట్టుకోవాలి. ఇంకా టీవీ దగ్గర కొంచెం డస్ట్ ఎక్కువగా ఉందని చెప్పేసి ఒకసారి అట్లాగా క్లీన్ చేస్తున్నాను అనమాట. టీవీ దోలికి పెద్దగా అయితే వెళ్ళను, ఎందుకంటే నేను అసలు టీవీ చూడను అనమాట. ఇంకా మా పిల్లలు ఎప్పుడన్నా రైమ్స్ అట్లా పెట్టమని అడిగితే ఎక్కువగా మా వారే పెడతారు, నేను చాలా తక్కువ పెడతాను అనమాట. సో అట్లా చూస్తే డస్ట్ కొంచెం ఎక్కువగా ఉంది, ఇంకా అందుకని చెప్పేసి ఒకసారి ఆ డస్ట్ అదంతా కూడా క్లీన్ చేసేసి ఇంకా మాప్ పెట్టేసేయాలన్నమాట. అయితే నన్ను ఈ మధ్య అండి, సిస్టర్ మీరు అసలు నైటీస్ వేసుకోరా అంటే, ఇప్పుడు నైటీస్ అనేవి కామన్ కదా, మీరు అసలు ఎందుకు వేసుకోరు, ఎందుకు యూజ్ చేయరు అని చెప్పేసి నన్ను అయితే ఈ మధ్య అడుగుతున్నారండి. నిజం చెప్పాలంటే నాకు అసలు నైటీస్ నచ్చవండి. అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళదిలేండి. ఇప్పుడు చాలామంది అంటే నైటీస్ అంటే ఇప్పుడు కామనే, ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్నవాళ్ళ నుంచి ముసలి వాళ్ళ వరకు పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు వేసుకుంటూనే ఉన్నారు. కానీ నాకేంటో ఈ చిన్నప్పటి నుంచి కూడా నైటీస్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదనమాట. అంటే నేను ప్రెగ్నెన్సీ టైంలో యూజ్ చేశాను, వాస్విక్ టైంలో, వాస్విక్ అంటే 5th month అప్పటి నుంచి కూడా యూజ్ చేశాను అనమాట. అప్పటి వరకు కూడా నేను నార్మల్గా డ్రెస్లే వేసుకున్నాను. అప్పుడు కూడా కొంచెం స్టమక్ అట్లా ఉంటుంది కదా, సో కొంచెం కంఫర్ట్గా ఉండడానికి అన్నట్లు అప్పుడు 5th month నుంచి యూజ్ చేశాను అనమాట. వాడు అంటే డెలివరీ అయ్యి ఇంకా వాడికి 7-8 మంత్స్ వచ్చేంత వరకు కూడా యూజ్ చేశాను. ఆ తర్వాత ఏమో ఇంకా ఫీడింగ్ టాప్స్ యూజ్ చేశాను అనమాట.
సో, ఇంకా తర్వాత అయితే ఇంక అస్సలు వేసుకోలేదు. ఫీడింగ్ టాప్స్ తీసుకున్నాను. ఇంక అప్పటి నుంచి ఇంక అసల యూజ్ చేయలేదనమాట. మళ్ళీ షన్విక్‌ని కన్సీవ్ అయినప్పుడు వాడికి కూడా అంతే ఫిఫ్త్ మంత్ అట్లా వచ్చినప్పుడు మళ్ళీ యూజ్ చేశాను. అంటే ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు సెకండ్ టైమ్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఫిఫ్త్ మంత్ అట్లా వచ్చినప్పటి నుంచి ఇంకా వాడు అంటే డెలివరీ అయిపోయిన తర్వాత నాకు తెలిసి నియర్లీ ఒక 1 are 2 months use చేశానండి నైటీస్ అంతే. ఇంకా ఫీడింగ్ టాప్సే ప్రిఫర్ చేసేదాన్ని. నాకెందుకోనండి నైటీస్ <smacks lips> నచ్చవనమాట. నాకు అలవాటు లేదు. మ్యారేజ్ అవ్వకముందు హాస్టల్‌లో చదువుకునేటప్పుడైనా సరే నేను ఎక్కువగా నైట్ డ్రెస్సెసే వేసుకునేదాన్ని. నైటీస్ అసలు అలవాటు లేదు. నైట్ డ్రెస్సెస్ వేసుకోవచ్చు కానీ, బట్ ఇంక ఇప్పుడైతే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మా అత్తయ్య, మామయ్య అట్లాగా. సో, వాళ్ళ ముందు అంత కంఫర్ట్‌గా ఉండదులే అని చెప్పేసేసి, అంటే విలేజ్ కదా! సో, <chuckles> నైట్ డ్రెస్సెస్ ఇట్లా వేసుకుంటే పలు రకాలుగా ఆలోచిస్తారులెండి. ఇంట్లో వాళ్ళు కాదు, బయట వాళ్ళ సంగతి చెప్తున్నాను. సో, ఇంక అట్లా ఎందుకులే పెద్దవాళ్ళ ముందని చెప్పేసేసి <clears throat> ఇంక అట్లాగా నేనైతే నైట్ డ్రెస్సెస్ కూడా ప్రిఫర్ చేయట్లేదనమాట. సో, నైటీస్ అయితే నాకైతే అలవాటు లేదండి. సో, అంటే అప్పుడు నేను వాటికి ఎడిక్ట్ అవ్వడం గానీ అట్లయితే ఏం లేదనమాట. ఓకే. అప్పుడు కంఫర్ట్ కోసం వేసుకున్నాను అంతే. ఇంక నాకు నచ్చదు కాబట్టి ఇక వదిలేసాననమాట. సో, చాలామంది ఆ కంఫర్ట్‌కి దాని అంతటికి కూడా ఎడిక్ట్ అయిపోయి ఉంటారు. సో, ఇక అదే పనిగా వేసుకుంటూ ఉంటారు కదా! సో, నాకైతే అట్లా ఏం లేదు. అప్పుడేదో కంఫర్ట్ కోసం అట్లా వేసుకున్నాను గానీ, నాకు నచ్చదు కాబట్టి ఇంక నేనైతే వేసుకోననమాట. నాకు డ్రెస్సెస్ అలవాటు. సో, ఇంకా <chuckles> నేనైతే ఇంకా అట్లా డ్రెస్సెసే వేసుకుంటున్నాను. సో, ఇది నాకు ఇంతకుముందు వచ్చిన కామెంట్. అండ్ ఈ మధ్య కూడా ఒక సిస్టర్ తెగ అడిగేస్తున్నారనమాట. ఎందుకు వేసుకోరు సిస్టర్ చెప్పండి అని చెప్పేసేసి. సో, అందుకే ఇంక అట్లా ఒకసారి అయితే <clears throat> clarity ఇస్తున్నాను అనమాట. సో, అదండి. ఇంకా అక్కడతో టీవీ దగ్గర డస్ట్ క్లీన్ చేయడం అయితే అయిపోయింది. అలాగే ఇంకా ఇల్లు మొత్తం కూడా మాప్ పెట్టేశానండి. ఇల్లు మాప్ పెట్టేటప్పుడు ఏంటంటే కొంచెం కంఫర్ట్ అలాగే కొంచెం లైజాల్ అయితే వేస్తాను అనమాట. సో, కంఫర్ట్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం ఇల్లు మంచి స్మెల్ అయితే వస్తుంది కదా! సో, అందుకని చెప్పేసేసి కొంచెం కంఫర్ట్ వేస్తాను. ఇంకా జిడ్డు పోవడానికి అయితే లైజాల్ అనమాట. సో, అది ఇంకా మాప్ పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ లంచ్కి పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. అంటే ఇది నాకు ఒక్కదాని కోసమే చేసుకుంటున్నాను. అంటే మరీ నా ఒక్కదాని కోసం కాదులేండి, ఒక ముద్ద ఎక్స్ట్రానే చేస్తున్నాను అనమాట. ఇంకా తింటే ఎవరైనా తింటారులే అని చెప్పేసి. అంటే ఇంకెవరుంటారు, నేను, మా అత్తయ్య, అలాగే మా వారు, మేము ముగ్గురమే కదా. సో పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోయారు, అక్కడే తినేస్తారు. ఇంకా మామయ్య కూడా మార్నింగ్ లంచ్ బాక్స్ అయితే కట్టేసాము. మార్నింగ్ ఏంటంటే మామయ్యకి లంచ్ బాక్స్ కట్టేటప్పుడు గోంగూర పప్పు చేశారనమాట అత్తయ్య. అయితే ఇంకా గోంగూర ఏంటంటే నేను తినట్లేదండి, చెప్పాను కదా కాళ్ళకి ఇన్ఫెక్షన్స్ లాగా వచ్చాయని చెప్పేసి. సో కొంచెం ఇచ్చింగ్గా ఉంటుందన్నమాట. సో ఇంకా గోంగూర, వంకాయ ఇట్లాంటివి తింటే కొంచెం దురద వస్తుంది అంటారు కదా. సో ఇంకా అందుకని చెప్పేసేసి నేనైతే గోంగూర తినట్లేదు. ఇంకా పన్నీర్ ఉందిలే అని చెప్పేసేసి ఇంక ఇట్లా పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుంటున్నాను. అంటే మొన్న పన్నీర్ 65 చేసినప్పుడు కొంచెం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను అని చెప్పాను కదా. సో ఇంకా అది ఉంది, ఇంకా దాంతోనే పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే పన్నీర్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నానండి. ఇంకొక ప్లేట్లోకి తీసేసి అందులోనే జీరా అలాగే కరివేపాకు వేసేసి కొంచెం గార్లిక్ కూడా వేసాను. నార్మల్గా బాస్మతి రైస్ అనుకోండి గార్లిక్ వేయాల్సిన అవసరం ఉండదన్నమాట, ఎందుకంటే ఆ రైస్ ఫ్లేవర్ మనకి బాగుంటుంది. కాకపోతే ఇది నార్మల్ రైస్, అందులోనూ సెమీ బ్రౌన్ రైస్ అనమాట. సో అంత టేస్ట్గా అనిపించదు కదా, అందుకని ఫ్లేవర్ కోసం కొంచెం గార్లిక్ అయితే వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, అలాగే నా దగ్గర ఉన్న వెజిటబుల్స్ అన్నీ అంటే క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్ అవన్నీ కూడా వేసేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత కుక్ చేసుకున్న రైస్ కూడా వేసేసి అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పెప్పరు, కొంచెం సోయా సాసు, ఫ్రై చేసుకున్న పన్నీర్ అన్నీ కూడా వేసేసి బాగా టాస్ చేసుకుంటే సింపుల్గా పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అండి. సో అది సేమ్ ప్రాసెస్లో బాస్మతి రైస్తో చేసుకోవచ్చు, కాకపోతే ఇంకా గార్లిక్ అట్లా వేయాల్సిన అవసరం అయితే లేదనమాట. సో ఇంకా అక్కడ పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయింది. ఇంకా షణ్ముఖ్ అయితే రాలేదు. ఇంక ఇవి వచ్చేసి స్వీట్ కార్న్ అనమాట, నిన్న తీసుకొచ్చారు మా వారు. ఎక్కువగా స్వీట్ కార్న్ స్టోర్ చేసుకుంటానండి నేనంటే, ఎప్పుడన్నా కర్రీస్ అట్లా ఏం చేయాలో అర్థం కానప్పుడు స్వీట్ కార్న్తో రైస్ అని, లేదంటే స్వీట్ కార్న్ పులావు, స్వీట్ కార్న్తో పిల్లలకి చాట్ ఇట్లా చేస్తూ ఉంటాను. అయితే ఇంకా స్వీట్ కార్న్ ఏంటంటే ఇంకా గింజలన్నీ కూడా ఒలిచేసుకొని స్టోర్ చేస్తాను అనమాట. సో ఇంకా రాత్రి తీసుకొచ్చారు నిన్న ఈవినింగ్ మా వారు. ఇంకా అవైతే అట్లానే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక ఇప్పుడు టైం ఉంది కదా అని చెప్పేసి ఇంకా గింజలన్నీ కూడా ఒలుద్దామని తీస్తున్నాను అనమాట. అయితే ఇవి అంతగా స్వీట్ కార్నే కాదండి, మన మొక్కజొన్న కంకెలు ఉంటాయి కదా అట్లున్నాయి అన్నమాట. పెద్దగా స్వీట్గానే లేవు. ఓకే, బట్ పర్లేదు, కానీ అంత స్వీట్గా లేవు. చిన్నప్పుడు నేను మొక్కజొన్న కండ్లు ఎరవడానికని వెళ్ళాను, నాకు అవే గుర్తొచ్చాయన్నమాట. 50 రూపీస్ అంట, 4 వచ్చాయి. ఆ 4లో కూడా ఒకటైతే అసలు బాగాలేదండి, తెల్లగా ఉన్నాయి గింజలు, అండ్ ఏంటో అది అసలు బాగాలేదు. ఇంకా రిమైనింగ్ 3 అయితే పర్లేదులే, కానీ గింజలు తీయడానికి మాత్రం చాలా కష్టంగా <laughs> అనిపించింది, గట్టిగా ఉన్నాయి. ఇంకా నేను అలా ఒలుస్తూ ఉంటుంటే ఇంక ఈలోపు మా షన్నుగాడు అయితే వచ్చేసాడు.
తెచ్చావా? అమ్మ తిన్నారా? ఏం కూర? బిర్యానీయా? కావ్య తమ్ముడేడి? ఓ కావ్యో, తమ్ముడా చెల్లానే? అమ్మ తిన్నావా? తినలా? ఏం కూర? ఏమే ఏం కూర? పుష్కారా? పులిహారా? మన పొద్దున మన ఇంట్లో కూడా అదే కవే. తిన్నావు మరి? కావ్య నువ్వు తమ్ముడా చెల్లా? ఏందే తమ్ముడా? హలో, ఏం సంగతి?
ఇదిగోండి మొత్తం అయితే ఒలిచేసాను అనమాట. 3 స్వీట్ కార్న్లు ఇవి. అండ్ ఇదైతే అసలు బాగాలేదనమాట, గింజలు రాను కూడా రావట్లేదు అండ్ అదేదో బాగాలేదు. సో ఇంకా 3 అయితే ఇట్లా ఒలిచేసేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. సో ఇంకా కావాలనుకున్నప్పుడు ఒకసారి వాష్ చేస్తాను అనమాట, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నియర్లీ ఒక 10 డేస్ వరకు బాగానే ఉంటాయండి. ఇంకా తర్వాత అయితే చప్పబడిపోతాయి అనమాట గింజలు.
చెప్పు షన్నమ్మ, దొంగమొహోడా, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. చెప్పవా? ఏ నానా నాన్న ఆడికి వెళ్ళాడు ఉన్నాడుగా. హాయ్ చెప్పు. చెప్పు అమ్మా, చెప్తే ఇంకా అబ్బుందాం మా అమ్మ కాదు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. సరే మన ఇద్దరం చదువుందా. షన్నమ్మ అదిగో హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అమ్మమ్మ వాళ్ళని అడుగుతావుగా ఏం చేస్తున్నారు అని. అడుగు ఫ్రెండ్స్ని, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అని అడుగు. అడుగుతావా? అడగ, ఒక మాట చెప్పు. అడగవా? సరిపో పడుకోపో. వాడు మాట్లాడ్డాడు ఫ్రెండ్స్. సో వాడికి నిద్ర వచ్చేసింది అనమాట. ఇంకా నిద్ర టైం ఇప్పుడు. సో ఇంకా వాడిని అయితే పడుకోబెట్టేసేయాలి. ఇంకా మేమైతే తినలేదు. వాడిని పడుకోబెట్టిన తర్వాత ఇంకా అప్పుడైతే మా లంచ్ కూడా మేము తినేస్తాం అనమాట. పడుకో పడుకో పడుకో. ఇంకా నేను కూడా తినేసి కాసేపు అయితే పడుకున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్య ఏంటో నాకు డే టైము నిద్ర వచ్చేస్తుంది అనమాట. లేచేసాడు. ఎక్కడికి మా? సరే వాడైతే లేచేసాడప్ప. తినేసి కాసేపు పడుకున్నాను. ఈ మధ్య ఏంటో నాకు డే టైం నిద్ర వచ్చేస్తుంది. నైట్ టైము ఈ వీడియో వర్క్ కానీ ఈ మధ్య ఒక వెబ్ సిరీస్ చూస్తున్నాను అనమాట బాగా. సో అవి ఇవి చూసేసరికి నైట్ పడుకునే వరకు లేట్ అవుతుంది కదా, సో దానివల్ల డే టైం బాగా నిద్ర వచ్చేస్తుంది. నేను కూడా కాసేపు అయితే పడుకొని లేచాను. సో ఇంకా దుప్పట్లు అవన్నీ ఆరాయో లేదో మరి చూడాలి. చల్లగా ఉంది ఇవాళ క్లైమేట్ అయితే, నాకు తెలిసి ఆరుండవు. సో ఇంకా వాస్విక్ వచ్చే టైం కూడా అవుతుంది. సో వాడి కోసం అయితే ఇంకా చికెన్ ఉందన్నమాట కొంచెము. సో chickensoup అయితే చేద్దాం అనుకుంటున్నాను. క్లైమేట్ కూడా చల్లగా ఉంది కదా, సో సూప్స్ ఇట్లాంటివి అయితే కొంచెం బాగుంటాయి కదా, సో అందుకని చెప్పేసి చికెన్ ఉంటే కొంచెము ఇంకా chickensoup అయితే చేద్దాం అనుకుంటున్నాను.
ఇంకా స్వీట్ కార్న్ అండి మనకి 10 డేస్ వరకు కూడా బాగానే ఉంటాయన్నమాట. అంటే ఏదన్నా కవర్లో అట్లా పెట్టేస్తే, నేను బాక్స్లో పెట్టడం ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడైనా సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏంటంటే గింజలు వలిచే ఉంటాయి, కవర్ ఇస్తారు కదా, ఆ కవర్లోనే నేను స్టోర్ చేసుకునేదాన్ని అనమాట. నార్మల్గా తెచ్చుకున్నా కూడా గింజలు వలిచేసేసి ఆ కవర్లోనే వేసేసేదాన్ని. బట్ ఇంక ఇప్పుడు ఆ కవర్ అయితే పడేసాను. ఇంకా నార్మల్గా బాక్స్లోనే స్టోర్ చేశాను. జిప్ లాక్లో కానీ లేదంటే ఏదన్నా కవర్లో కానీ అట్లా స్టోర్ చేసుకోవచ్చు. మనకి 10 డేస్ వరకు బాగానే ఉంటాయి. ఆ తర్వాత అంటారా గింజ బాగానే ఉంటుంది కానీ లోపల మాత్రం చప్పబడిపోద్ది అనమాట, బాగుండవు. సో 10 డేస్ వరకు అయితే బాగానే ఉంటాయి.
ఇంకా ఇదిగోండి ఇక్కడైతే chickensoup కోసము ఒక 200 గ్రామ్స్ అట్లా తీసుకున్నాను అనమాట. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కుక్కర్లో వేసేసుకున్నాను. అందులోనే ఒక 2 బిర్యానీ లీవ్స్, అలాగే ఒక 4-5 లవంగాలు, ఒక 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క వేసేసి ఒక 400 ml అట్లా వాటర్ అయితే వేసేసి కుక్కర్కి విజిల్ పెట్టేసేసి, అంటే ఇంకా లిడ్ క్లోజ్ చేసేసి ఒక 3-4 విజిల్స్ అయితే రానివ్వాలన్నమాట మీడియం ఫ్లేమ్లో. 3-4 విజిల్స్ తర్వాత ఇంకా ప్రెషర్ మొత్తం కూడా తీసేసేసి ఇంకా బిర్యానీ లీఫ్ అలాగే ఇంకా చెక్క లవంగాలు ఉంటాయి కదా, వీటి ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకి అందులో రిలీజ్ అయిపోతాయి. సో ఇంకా వాటిని అయితే తీసేసాను అనమాట. తీసేసి నెక్స్ట్ సూప్ కోసం అయితే ఇదిగోండి ఒక గిన్నెలో కొంచెం బటర్ అయితే వేసుకున్నాను. ఆ బటర్ కొంచెం హీట్ అయిన తర్వాత మెల్ట్ అయిన తర్వాత ఇదిగోండి సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, అలాగే సన్నగా ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్ ఆప్షనల్ మాత్రమేనండి, కాకపోతే వేసుకుంటే ఆనియన్ కదా కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. సో నచ్చితే వేసుకోవచ్చు సూప్లో, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే వేసాను. వేసేసి ఆనియన్ క్యారెట్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత అందులోనే ఒక పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇక్కడ కొంచెం అల్లం తరుగు వెల్లుల్లి తరుగు వేసుకోవచ్చు, కాకపోతే మా పిల్లలు ఇంకా అట్లాగా అల్లము వెల్లుల్లి అట్లా వేస్తే తినరు అనమాట సూప్లో. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకున్నాను. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం గ్రీన్ పీ అలాగే కొంచెం స్వీట్ కార్న్ కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా ఇదిగోండి మనం చికెన్ కుక్ చేసుకున్న వాటర్ ఉంది కదా, సో ఆ చికెను అలాగే ఆ వాటర్ మొత్తం కూడా వేసేసి ఇందులో మళ్ళీ ఎక్స్ట్రాగా ఒక 150 ml వరకు వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. వేసేసి ఇప్పుడు టేస్ట్కి సరిపడా పెప్పరు అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, పిల్లలు తాగుతారు కాబట్టి నేనైతే కొంచెమే వేసాను అనమాట పెప్పరు.
నాన్న అబ్బాయి నీకోసం వచ్చినే,
వచ్చిందిగా.
మా అమ్మ వచ్చిందా? నాన్న అబ్బాయి ఇప్పుడు వచ్చారే, కాలు చేతులు కడుక్కొచ్చుకోపో.
స్నాక్స్ తిన్నావా? స్నాక్స్ తిన్నావా? తినలేదా? తిన్నావా? సాల్ట్ పెప్పర్ వేసుకున్నాం కదండి, ఇంకా మూత పెట్టేసేసి ఒక బాయిలింగ్ రానివ్వాలి. ఇంక ఈ లోపే మా వాస్విక్ అయితే వచ్చేసాడు అనమాట. అట్లా ఒక బాయిలింగ్ వచ్చిన తర్వాత ఒకసారి సాల్ట్ పెప్పర్ చెక్ చేసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని ఇది వచ్చేసి ఒక 3-4 స్పూన్స్ కార్న్ఫ్లోర్లో ఏంటంటే కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్నాను. ఆ లమ్స్ లాంటివి ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకొని మరుగుతున్న సూప్లో అయితే వేసేయాలన్నమాట. సో కొంచెం లైట్గా థిక్ అవుతుంది. ఇంకా మీకు బాగా థిక్గా కావాలి అనుకుంటే మాత్రం ఒక 5-6 స్పూన్స్ అట్లయితే వేసుకోండి కార్న్ఫ్లోర్. సో నేనైతే ఒక 3 స్పూన్స్ అట్లయితే వేసినట్లున్నాను. వేసేసి అట్లా మరుగుతున్న సూప్లో వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఇక సాల్ట్ పెప్పర్ చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే చాలు, మనకి chickensoup అయితే రెడీ అనమాట. సో అది కార్న్ఫ్లోర్ వద్దు అనుకుంటే తాగగలము అనుకునే వాళ్ళైతే ప్లెయిన్గా కూడా తాగొచ్చండి, బట్ నేనైతే వేసాను అనమాట. సో జనరల్గా సూప్స్ అంటే వేస్తాం కదా, సో అట్లాగా. సో అది ఇంకా అట్లా బౌల్స్లో అయితే వేసి ఇచ్చేస్తే ఇంకా వాళ్ళు తాగుతున్నారు, ఇంకా నేను కూడా తాగుతా. వీడియో అయితే నేనే షూట్ చేస్తున్నాను అనమాట. సో అది ఇంకా కంప్లీట్గా రెస్టారెంట్ స్టైల్లో అట్లా కావాలనుకుంటే కొంచెం చిల్లీ ఫ్లేక్స్, అలాగే కొంచెం ఏంటంటే ఇది టేస్టింగ్ సాల్ట్ ఉంటుంది కదా, సో అదైతే వేసుకోండి. బట్ టేస్టింగ్ సాల్ట్ హెల్త్కి అంత మంచిది కాదు కదా, ఇంట్లో చేసుకుంటున్నామంటే కొంచెం హెల్తీగా చేసుకోవడమే బెటర్ కాబట్టి నేనైతే వేయలేదు. సో అదండి, ఇవాళ కొంచెం క్లైమేట్ చల్లగా ఉందని చెప్పేసి ఇంక ఇట్లాగా వేడిగా సూప్ అయితే చేసుకున్నాము. అండ్ ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే ఎక్కువ మనకి ప్రోటీన్ అలాగే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంది కదా, గ్రీన్ పీ కానీ స్వీట్ కార్న్ కానీ అలాగే చికెన్ ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. సో ఇంకా అట్లాగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానివ్వండి, లేదంటే నార్మల్గా తాగాలి అనిపిస్తే కూడా చాలా బాగుంటుంది. సో అది ఇంకా అట్లయితే తాగేసాము. ఇంకా తర్వాత అయితే మార్నింగ్ ఇవన్నీ కూడా అంటే బెడ్షీట్స్ అలాగే పిల్లో కవర్స్ అన్నీ కూడా వాషింగ్కి వేసేసి ఎండలో వేసాను కదా, ఇంకా అవన్నీ ఆరిపోయాయండి. ఇప్పటికైతే ఆరాయనమాట. కొంచెం చల్లగా ఉందని చెప్పాను కదా, సో ఆరడానికి కొంచెం టైం ఎక్కువే పట్టింది. ఇంకా వాటన్నిటిని కూడా తీసుకొచ్చేసేసి ఇంకా పిల్లోస్కి అయితే కవర్స్ వేసేసి ఆ బెడ్షీట్స్ ఇంకా అవన్నీ కూడా ఫోల్డ్ చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. సో అది స్టవ్ మీద అయితే రైస్ పెట్టేసి వచ్చాను. ఇంకా మా వారు కూడా నైట్ డ్యూటీకి అయితే వెళ్ళాలి, ఇంకా అందుకని ఇంకా వంట చేసే పని ఏం లేదు. మార్నింగ్ది పప్పు ఉంది కదా, సో ఇంకా అదే వేసేసుకుంటారనమాట. నేనైతే తిననులేండి, నేను కొంచెం సూప్ బాగానే తాగాను ఎక్కువగానే, సో అందుకని. సో ఇంకా ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.